హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి, welcome back to our channel. నేను మీ అనుషాని. ఈరోజు శివరాత్రి పండగ రోజు అండి. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. పొద్దున పూట మార్నింగ్ అయితే అలంకరణ, స్వామివారి అలంకరణ ఇలా ఉందండి. మేము తొమ్మిది టు పన్నెండు మేము లలితా సహస్రనామం బ్యాచ్ చదివే వాళ్ళు నామం చదువుతామండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైమింగ్ అనమాట. మేమైతే తొమ్మిది టు పన్నెండు నామం జరిగిన తర్వాత ఇంకా ఖాళీగా ఉండకుండా ఇలా ప్ర వెనక ఉన్న శివుడు, ఇదివరకు మేము చిన్నపిల్లలు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఈ శివాలయంలో ఈ శివుని విగ్రహం ఇది ఉండేదండి, ఈ శివలింగం ఉండేదండి. తర్వాత గుడివి మళ్ళీ మొత్తం కట్టినప్పుడు ఇప్పుడు పెట్టిన ఈ శివలింగం మార్చారనమాట. ఇదివరకు మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడైతే ఆ బ్రహ్మసూత్రంతో కలిగిన ఆ శివలింగం అది ఉండేది. ఇప్పుడు నైట్ అయితే ఇంకా పన్నెండు పన్నెండింటికి అభిషేకాలు అవి జరుగుతాయండి ప్రతి సంవత్సరం కూడా. గుడి మొత్తం అయితే నిండిపోయిద్దండి ఈ టైంలో, అసలు కూర్చోటానికి కూడా అసలు ఖాళీ అనేదే ఉండదు. నైట్ పన్నెండింటికి జరిగే అభిషేకాలకి తొమ్మిదింటికే వచ్చేసి కూర్చుంటారండి. గుడి మొత్తం నిండిపోయింది. నేను నేను కూడా ఇక్కడ ఒక చిన్న ప్లేస్ చూసుకొని వీడియో తీయటం కోసం ఒక సైడ్ కూర్చున్నాను. చాలా ఇబ్బంది పడ్డానండి వీడియో తీయటానికి. సైడ్గా ఉండటం వల్ల కొంచెం వీడియో కూడా పక్కకి వస్తుందండి, కొంచెం ఏం అనుకోవద్దు, అడ్జస్ట్ అడ్జస్ట్ చేసుకుంటున్నాను చాలా వాటికి. కాకపోతే ఆ బల్బు అనేది అక్కడ శివలింగం దగ్గర ఉన్న బల్బు ఫోక్స్ అనేది పడుతూ ఉంది. ఇప్పుడైతే నైట్ అయితే అభిషేకాలు జరుగుతున్నాయండి. పన్నెండింటికి లింగోద్భవం జరిగిద్ది కదా, ఆ టైంలో ప్రతి గుడిలో కూడా అభిషేకాలు జరుగుతాయి. ఇక్కడ మా ఊరు గుడిలో అయితే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, పంచదార, తర్వాత ఫ్రూట్స్తో చేసిన ఫ్రూట్స్ కూడా అండి. ఫ్రూట్స్ రసము, చెరుకు రసము, కొబ్బరి బొండం నీళ్ళు, ఇంకా అన్నీ అన్నీ అభిషేకాలు చేస్తూ ఉంటారండి. ఆ బిందెలన్నీ లోపలికి వెళ్ళినాయి. ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె మొత్తం భక్తులు తెచ్చినవన్నీ కూడా పోస్తూ ఉంటారండి. ఒక్క ఒక వంద గ్రాములు, పావు కిలో వాళ్ళ వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు ఇష్టమైనట్టుగా తెచ్చుకుంటూ ఉంటారు. అలా అభిషేకాలు అయితే నైట్ ఫుల్గా జరుగుతాయండి. ఇప్పుడైతే గంధం, కుంకుమ అవి జరుగుతున్నాయి, మీకు కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను.
నాతో పాటు మీ అందరికి కూడా క్లియర్గా చూపిద్దామని తీశానండి వీడియో. కాకపోతే నాకు ప్లేస్ అనేది నేను నేను పదింటికి వెళ్ళానన్నమాట. కరెక్ట్ టైం పదింటికి వెళ్ళాను. అప్పటికే మొత్తం ప్లేస్ మొత్తం కూర్చున్నారనమాట. ఎక్కడ కూర్చొని తీద్దామన్నా అస్సలు వీలు అనేది కుదరలేదు. కొంచెం ఇప్పుడు నేను కొంచెం సైడ్గా కూర్చోవటం మూలాన వీడియో కూడా మీకు కొంచెం సైడ్గా వచ్చింది. ఇంకా ఆ టైంలో అయితే అన్ని అభిషేకాలు బాగా జరుగుతాయండి. ఆ అభిషేకాలు అయిపోయిన తర్వాత స్వామివారు బాసికాలకి ఊ మేళతాళాలతో ఊరంతా ఊరేగుతూ వస్తారు. తర్వాత ఇంకా కళ్యాణం జరిగిద్దండి. జాగారం చేసేవాళ్ళు జాగారం చక్కగా చేయొచ్చు. అస్సలు విసుగు అనేది ఉండదన్నమాట. గుడిలో కూర్చుంటే మనకి నామం నామం ఈరోజు ఏ టయానికి బిగిన్ చేసామో మళ్ళీ రేపు అదే టయానికి ముగిస్తారు కదా నామము. ఆ నామము జరుగుతూనే ఉండిద్ది. మేళతాళాలతో కళ్యాణం జరిగిద్ది. తెల్లారి ఆరు ఆ టైంకి ఆ టైం అయిపోయిద్దండి కళ్యాణం అయిపోయేసరికి. ఈ అభిషేకాలు అన్నీ జరిగి జరిగేటప్పుడు మటుకి పన్నెండు ఆ టైంకి కరెక్ట్గా అభిషేకాలు పూర్తి చేసి హారతిస్తారండి. ఇంకా లాస్ట్గా నీళ్ళు బిందెలతో నీళ్ళు కూడా వెళ్తున్నాయి. ఆ నీళ్ళతో అభిషేకం అవి చేసేసిన తర్వాత ఇంకా లాస్ట్గా హారతి అనేది ఇస్తారు. ఇక్కడైతే చిన్న గణపతి, ఇక్కడే దీని ముందు నేను కూర్చొని వీడియో తీస్తున్నానండి. కొంచెం సైడ్గా ఉండటం వల్ల కొంచెం వీడియో అయితే షేక్ అవుతూ కొంచెం సైడ్గా ఉండటం అలా ఉంది. కొంచెం అడ్డం పెట్టడం కూడా కుదరలేదు ఈ ఈసారి అయితే. ఏమనుకోకండి ఇలా తీసానని, మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. ఇంకా ఏమేమి ఉన్నాయని అన్నీ తీసుకొని చూసుకొని వాళ్ళు ఇంకా చేస్తున్నారనమాట. లాస్ట్గా అయితే అండి నాకు చాలా ఆనందం వేసే విషయం ఒకటి జరిగింది. అన్ని అభిషేకాలు జరిగిన తర్వాత స్వామివారికి ఇంకా అలంకరణ అయితే పొద్దున మార్నింగ్ చేసినంత బాగా అయితే సాయంత్రం ఇంకా ఏమీ చేయరండి. చిన్న మాల వేశారనమాట. ఆ మాల అయితే సన్నజాజుల మాల నేను తీసుకెళ్ళిందే అక్కడ లాస్ట్గా వేశారు. దానికైతే నాకు చాలా ఆనందం వేసింది ఆ రోజు. నేను తీసుకెళ్ళిన మాల వేయటం వల్ల ఆ లింగోద్భవం జరిగిన తర్వాత ఆ మాల వేయటం నాకు చాలా ఆనందం వేసిందనమాట. ఇంకా స్వామివారికి ఒట్టి వేళ్ళు కూడా వేసేసి సెంటెడ్ నీళ్ళు కలిపి గంధం నీళ్ళు, విభూది నీళ్ళు, కుంకుమ నీళ్ళు అన్నీ అభిషేకాలు జరుగుతూ ఉంటాయండి. చాలా బాగా జరిగిద్ది. నేను ఇంకా నీట్గా తీద్దామనుకున్నాను కానీ నాకు కుదరలేదు. ఇంకా శివుణ్ణి మీకు కూడా ఇలా చూపిద్దామని అనుకున్నాను, కాకపోతే కొంచెం ఇలా అయింది. అభిషేకాలు మటుకి చాలా బాగా చేస్తారండి. ఇక్కడ కూర్చున్న గడప పక్కన కూర్చున్న పూజారి గారు అయితే మంత్రాలు చదువుతానే ఉంటారు. దానికి తగ్గట్టు అక్కడ లోపలైతే అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. మీకు చెప్పాను కదా, అన్ని రకాల పూజా ద్రవ్యాలతో అభిషేకాలు జరుగుతున్నాయండి. తర్వాత అభిషేకాలు పూజ అంతా అయిపోయిన తర్వాత హారతిస్తారు. అందరికీ తీర్థ ప్రసాదాలు తీర్థాలు అన్నీ ఇచ్చిన తర్వాత ఇంకా ఊరేగింపుగా ఊరంతా ఊరేగి కళ్యాణం అనేది జరిగిద్దండి. తర్వాత ఇలా ఐదు రోజుల నుంచి ఇలా పూజలు జరుగుతూనే ఉంటాయి. తర్వాత మూడో రోజండి, కళ్యాణం జరిగిన మూడో రోజు స్వామివారి రథం ఊరేగిద్ది మా ఊర్లో. అమావాస్య అయిపోయిన తెల్లారి మా ఊర్లో రథం, పెద్ద రథం అంటారు, ఆ రథం అనేది ఊరేగిద్దండి. ఎక్కడెక్కడ లేని జనం అందరూ కూడా రథం ఊరేగింపుకు చాలా బాగా వస్తారు. రథం ఊరేగింపు వీడియో నెక్స్ట్ వీడియో మీకు రేపు రేపు పెడతాను. ఈ వీడియో అయితే ఈ రోజుకి ఇదండి. వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా బాగా తీద్దామని అనుకున్నాను, కాకపోతే నాకు ప్లేస్ అనేది సెట్ అవ్వలేదు. నేను వెళ్ళేసరికి జనం కూర్చుండటంతో నా నాకైతే ఈ ప్లేస్ నేను ఇక్కడ ఎంచుకోవటం జరిగింది. ఇంకా బాగా తీద్దాం అనుకున్నాను, కానీ నాకు సెట్ అవ్వలేదనమాట. ఇప్పుడు ఒట్టి వేలుతో పూజారి గారు నీళ్లు తీసుకొస్తున్నారు. ఆ నీళ్లు మా అందరిపైన చల్లుతారండి, అభిషేకం నీళ్లు. అదిగోండి, నేను తీసుకువెళ్ళిన సన్నజాజుల మాల ఆ స్వామివారికి వేసిన ఏ వేయటం వేశారనమాట. నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.